రోజున వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి గారు ఈ రోజున బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ రోజు నాతో పాటు అందరూ కూడా కలిసి రావడం కూడా జరిగింది. అద్భుతంగా ఈ రోజు ఈ కార్యాచరణ రూపొందించారు. ఎటువంటి పరిస్థితి ఇబ్బంది లేకుండా ఇక్కడ స్థానికంగా ఉన్న ఈఓ గారైనా లేకపోతే చైర్మన్ గా మన చక్రధర్ గారు, ఆయనతో పాటు మన ఇప్పుడు చైర్మన్ గా ఎన్నుకోబడిన మన ముదురు వెంకటరాజు గారు, వీరందరూ కూడా బాధ్యత తీసుకుంటూ ఈ ఎనిమిది రోజులు కూడా తొమ్మిది రోజులు కూడా ఎక్కడా కూడా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది రాకుండా అందరూ కూడా సంతోషంగా కూడా ఈ రోజు బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటూ వారికి ఎటువంటి ఇబ్బంది కాకుండా రాకుండా కూడా జాగ్రత్తలు తీసుకున్నారు. దానికి వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదే విధంగా మీ అందరికీ తెలుసు కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఈ టెంపుల్స్ ని మనము బాధ్యత తీసుకుని దాని రెనోవేషన్ వర్క్స్ అయినా సరే దాన్ని ఏ విధంగా ప్రజలకి అందరికీ కూడా బా దాని రెనోవేషన్ వర్క్స్ కార్యాచరణను రూపొందిస్తుందో ఆనాడు మీరు అందరూ గుర్తుంటే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతూ ఈ టెంపుల్ కి కావాల్సిన ఏమేమి ఉన్నా ఖర్చులైనా సరే అన్నింటినీ కూడా కూడా బాధ్యత మనం తీసుకుంటామని కూడా ఆయన తెలియచేయడం జరిగింది. పాటు కూడా మన స్థానిక ఎమ్మెల్యే గారు మన బండారు సత్యానందరావు గారు ఆయన కూడా ప్రతి ప్రతి వారం కూడా ఈ ఈ టెంపుల్ కి రావడం జరుగుతుంది. అన్నిటినీ కూడా పర్యవేక్షణ చేస్తూ ఎక్కడా కూడా సామాన్య ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని, ఎందుకంటే ఈ రోజు నేనే చూశాను స్వయంగా ఏ విధంగా మన కోనసీమ జిల్లాయే కాదు ప్రతి జిల్లా నుంచి కూడా విశాఖపట్నం నుంచి లేకపోతే పల్నాడు నుంచి కూడా ప్రజలు ఈ రోజు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఏ రోజు కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఎక్కడా కూడా వాళ్ళకి టైం అనేది కూడా మనం ఆలోచన పరిగణలో పెట్టుకుంటూ వాళ్ళు క్యూలోని కూడా ఎక్కువ తొందరగా వాళ్ళు దర్శనం పూర్తి చేసుకుని వెళ్ళే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మేము రాబోయే రోజుల్లోని కూడా ఇక్కడ మనకి స్టే అనేది చాలా ముఖ్యమైనది. దీని గురించి మనం ఏ విధంగా చేయాలనేది అనేక విషయాల్లోని మా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటిని కూడా మేము త్వరలోనే దానికి పరిష్కారం చూపిస్తూ కూడా ఇక్కడ వెనకాల కట్టాల్సిన ఆ మనం ఈ డామెటరీ అనే డామెటరీస్ అనేవి అన్నిటినీ కూడా మేము బాధ్యత తీసుకున్నాం. వీటిని కూడా ఎన్డీఏ ప్రభుత్వం త్వరలోనే వాటిని కూడా పూర్తి చేస్తుందని చెప్పి అది అలాగే కేంద్రంలోని ప్రసాద్ స్కీమ్ లోని కూడా చాలా వరకు నిధులు దీనికి రావాల్సినవి ఉన్నాయి. వాటినన్నింటినీ కూడా మేము ఆల్రెడీ పర్యవేక్షణ చేసాం. ఈ వింటర్ సెషన్ లోని ఖచ్చితంగా దాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్లి ఆ నిధులు కూడా రప్పించే బాధ్యత తీసుకుంటామని మరొకసారి ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ కూడా ఈ రోజు బ్రహ్మోత్సవాల్లోని పాల్గొన్నారు. అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.